ట్రెండ్ సెట్ చేసిన OG.. ఇది క్రేజీ ఐడియా గురూ. లిరికల్ సాంగ్స్ అందరూ రిలీజ్ చేస్తున్నారు. అందులో కొత్తేమీ లేదు. కానీ అందులోనూ కొత్తగా ఏదో ట్రై చేసినప్పుడే కదా కిక్ వచ్చేది. ఓజీ టీమ్ చేస్తున్నది ఇప్పుడు ఫైవ్ స్ట్రీమ్ లిరికల్ నుంచి సుజిత్ ఫాలో అవుతున్న రూట్ అదే. తాజాగా గన్స్ అండ్ రోజెస్తో ఆ వాడకం పీక్స్కి చేరిపోయింది. మరి ఓజీ కోసం సుజిత్ ఫాలో అవుతున్న ఆ రూట్ ఏంటి? దేవి, అనిరుధ్తో పోలిస్తే రేసులో ఈ మధ్య కాస్త వెనకబడ్డట్లు కనిపించిన తమన్ ఓజీతో లెక్కలన్నీ సరిచేస్తున్నారు. ఒక్క పాట విడుదలవుతుంటే సోషల్ మీడియా షేక్ అయిపోతోంది. తాజాగా విడుదలైన గన్స్ అండ్ రోజెస్ కూడా ట్రెండింగ్లోనే ఉంది. పైగా హంగ్రీ చీతా సాంగ్కు ఫుల్ వర్షన్ కావడంతో పండగ చేసుకుంటున్నారు అభిమానులు. ఓజీ లిరికల్ సాంగ్స్ కోసం కొత్త ట్రెండ్ సెట్ చేశారు సుజిత్. మామూలుగా అయితే లిరికల్ సాంగ్స్ అంటే సగం లిరిక్స్, అక్కడక్కడ మేకింగ్ షాట్స్, మధ్యలో హీరో హీరోయిన్స్ విజువల్స్తో ఉంటాయి. కానీ ఓజీ పాటలన్నీ యానిమేషన్లోనే ఉన్నాయి. మెలోడీగా వచ్చిన సువ్వి సువ్వి సాంగ్ పక్కన పెడితే ఫైవ్ స్ట్రీమ్, ఓమి, లేటెస్ట్గా హంగ్రీ చిత్తా అన్నింట్లోనూ బొమ్మలే ఉన్నాయి. లిరికల్ సాంగ్స్లో ఇదో కొత్త ట్రెండ్. మిగిలిన దర్శకులతో పోలిస్తే ఓజీ ప్రమోషన్లు ముందు మిగిలిన దర్శకులతో పోలిస్తే ఓజీ ప్రమోషన్స్ ముందు నుంచి కాస్త వెరైటీగానే ప్లాన్ చేస్తున్నారు సుజిత్. అందులో భాగంగానే లిరికల్ సాంగ్స్లో ఈ యానిమేషన్ ట్రెండ్. సెప్టెంబర్ ఇరవై ఐదున ఆకాశమే హద్దుగా విడుదల కానుంది ఓజీ. సెప్టెంబర్ పద్దెనిమిదిన ట్రైలర్, ఇరవై ఒకటిన ప్రీ రిలీజ్ వేడుక ప్లాన్ చేస్తున్నారు.